కూటమి ప్రభుత్వం మహిళలకు అన్ని విధాలా వెలుగులు తెచ్చిందని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్త్రీశక్తి పథకం విజయవంతమైన సందర్భంగా రాజమండ్రి పార్లమెంటు మహిళా కమిటీ అధ్యక్షురాలు మాలే విజయలక్ష్మి ఆధ్వర్యంలో సీఎం chandrababu చిత్రపటానికి సుమారు వెయ్యి మంది మహిళలతో పాలాభిషేకం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ కూటమి ప్రభుత్వంలో మహిళల అభివృద్ధికి మంచి అవకాశాలు వస్తున్నాయన్నారు. ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు బాగా ఉపయోగపడుతుందని అన్నారు.
ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం ఏదైతే సూపర్ సిక్స్ ఇచ్చిందో, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ సూపర్ సిక్స్ని ఒక్కొక్కటిగా అమలు చేయడం వల్ల ప్రజలు ఈ రోజున సూపర్ సిక్స్ అన్నది సూపర్ హిట్ అన్నది ముక్త కంఠంతో చెప్తా ఉన్నారు. అన్నిటికి మించి స్త్రీ శక్తి ఏదైతే ఉచిత బస్సు ప్రయాణం, షరతులు లేని ప్రయాణం, విద్యార్థులు కానీ మహిళలు కానీ విద్యా అవసరం కోసం కానీ వైద్య అవసరం కోసం కానీ వాళ్ళు వృత్తిపరంగా కానివ్వండి, చుట్టుపక్కల గ్రామాల నుంచి నా నగరమే ఉంది, ఉచితంగా వచ్చి తిరుగు ప్రయాణం చేయగలుగుతున్నారు అని అంటే ప్రతి ఇంటిలో కూడా తక్కువలో తక్కువ మూడు నాలుగు వేల రూపాయలు ఈ కూటమి ప్రభుత్వం వల్ల వాళ్ళకి ఆదా అయ్యిందనేది ప్రతి ఒక్కరు కూడా చెప్తున్న విషయం. ఈరోజు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే మొదటి సంవత్సరంలోనే ఇచ్చిన ప్రతి హామీ అమలు చేయడం అన్నది చిన్న విషయం కాదు. ఆర్థిక పరంగా ఎన్ని సమస్యలున్నా అధిగమిస్తూ ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తూ కూటమి ప్రభుత్వం చేస్తున్న విధానం ప్రజలందరూ కూడా హర్షిస్తా ఉన్నారు. ఇది మంచి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వం మీద ప్రజలందరికీ కూడా చాలా నమ్మకం ఉంది. మొదటి సంవత్సరం ఇచ్చిన ప్రతి హామీలు అమలు చేశారు. తల్లికి వందనం ఏదైతే ఉందో గత మాదిరిగా అమ్మఒడి మాదిరిగా ఆనాడు ఉన్న ముఖ్యమంత్రి బటన్ నొక్కిన తర్వాత ఆ రోజుతో సరి, ఎంతమందికి పడితే అంతమందే. కానీ ఈరోజు తల్లికి వందనం గత మూడు నెలలుగా సైట్ ఓపెన్లోనే ఉంచాం. రాని వాళ్ళు అనేకమైన కారణాలు చూపిస్తా ఉంది. ఆ కారణాలన్నీ సరి చేసుకుని మరలా వాళ్ళకి డబ్బు పడేందుకు గాను ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. సచివాలయం వ్యవస్థ కూడా పనిచేస్తూ ఉంది. షరతు లేని సంక్షేమం ఇస్తా ఉన్నాం. ఎన్నికల